హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to Jaanu'slifestyle ఛానల్కి. ఈరోజు నేను శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం చేస్తున్నాను. ఇది మొదటి వారము. ముందుగా మనకి ఈ వ్రతానికి కావలసినవి తెలుసుకుందాము. వ్రతానికి దేవుణ్ణి పెట్టుకోవడానికి ఒక పీట, వెంకటేశ్వర స్వామి పటం, కలశం పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఒక కలశం, లేదంటే పెట్టుకోకుండా కూడా పూజ చేసుకోవచ్చు. పువ్వులు, పండ్లు, తమలపాకులు, తులసిమాల, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, తెల్ల నువ్వుల ఉండలు, నల్ల ద్రాక్షలు తప్పకుండా ఉండేటట్టు చూసుకోవాలి. పచ్చకర్పూరం, అక్షింతలు, యాలుకలు, పసుపు, కుంకుమ, పిండి దీపాలు, చలివిడి, ఉపవస్త్రాలు, పసుపు వినాయకుడు, 2 జాకెట్ ముక్కలు, ఒక తెల్లటి బట్ట, ముడుపు కట్టుకోవాలనుకున్న వాళ్ళకు మాత్రమే. పూజకు కావలసినవన్నీ సిద్ధం చేసుకున్నాక పూజ అయితే మొదలు పెట్టుకోవాలి. మొదటగా పీఠం శుభ్రంగా కడుక్కొని పసుపు రాసి ముగ్గేసుకొని ఇలాగా బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. పీఠం పెట్టి దాని మీద బియ్యం పోసి పటాన్ని ఉంచాలి. ఒక ప్లేటులో కొంచెం బియ్యం తీసుకొని దాని మీద తమలపాకు ఉంచి కలశం పెట్టుకోవాలి. అలంకార ప్రియుడైన వెంకటేశ్వర స్వామికి తులసిమాల పువ్వులతో అలంకరించుకొని పసుపు వినాయకుడిని చేసుకొని పెట్టుకోవాలి. నా దగ్గర తులసిమాల దొరకలేదు, అందుకనే పువ్వులతోనే ఈసారికైతే చేసేస్తున్నాను. తులసిమాల చాలా ప్రయత్నించానండి, దొరకలేదు. అంతా సిద్ధం చేసుకున్న తర్వాత మొదటగా వినాయకుడి పూజతో మొదలు పెట్టుకోవాలి. మనం చేసే పూజ నిర్విఘ్నంగా పూర్తి కావాలని విఘ్నేశ్వరునికి మనం ముందుగా పూజించుకోవాలి. గణపతికి ప్రాణప్రతిష్ఠ చేసి ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి అంటూ గణపతిపై పుష్పాలు అక్షింతలు చల్లుతూ గణపతిని పూజించుకోవాలి. పాదియో పాద్యం సమర్పయామి, హస్తియో హర్యం సమర్పయామి, ముఖ ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయాపం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, దివ్యస్తి చందనం సమర్పయామి, అక్షింత సమర్పయామి, పుష్ప సమర్పయామి. ఈ విధంగా మనం గణపతిని పూజించుకోవాలి. అలాగే ధూపం, దీపం నైవేద్యంగా 2 అరటి పండ్లను సమర్పించుకొని హారతి ఇచ్చి గణపతి పూజ ముగించుకోవాలి.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పూజను మొదలు పెట్టాలి.
తర్వాత ఆచమనీయం చేసుకోవాలి. పంచపాత్రల్లో నీళ్లు ఉంచి నీళ్లు చేతుల్లో వేసుకుంటూ ఓం మాధవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ అంటూ నీళ్లను స్వీకరించాలి. తర్వాత మన కోరికలను స్వామివారికి చెప్పి మొక్కుకొని ముడుపు కట్టుకోవాలి. తిరుపతికి వెళ్ళాలనుకున్న వాళ్ళు, వెళ్తామనుకునే వాళ్ళైతే ముడుపు కట్టుకోండి. లేదంటే మీ కోరికను స్వామివారి ముందుంచి, స్వామి నా కోరిక ఇది, ఇది తీరాలని కోరుకుంటున్నానని దండం పెట్టుకోవచ్చు. తర్వాత మన గోత్రనామాలు, ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ మనం పూజ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత షోడోపచార పూజ అంటే ప్రాణప్రతిష్ఠ, కలిశారాధన, పంచామృత స్నానం, యజ్ఞోపవితం ఇవన్నీ చేయాలి. మనకు మంత్రాలు రావు కాబట్టి మనము ఒక మొబైల్ ఫోన్లో పెట్టుకొని మంత్రాలు పెట్టుకొని వింటూ చేసుకోవచ్చు. లేదు అంటే మనం బుక్లో చదువుకుంటూ కూడా చేసుకోవచ్చు. మనకు పేర్లు తిరుగుతాయి, ఆ మంత్రాలు తిరుగుతాయి నోటికి అంటే మనం మంత్రాలు చదువుకుంటూ కూడా చేసుకోవచ్చు. లేదంటే మొబైల్లో పెట్టుకొని మమ అనుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఈ పూజ ఎలాంటి వాళ్ళైనా చేసుకోవచ్చు. ఏ వయసులో ఉన్న వాళ్ళైనా, స్త్రీ పురుషులు, పెళ్లి కాని పిల్లలు, పెద్దవాళ్ళు, ముత్తైదువులు, వితంతువులు కూడా చేసుకోవచ్చు. ఈ వ్రతం ఇల్లు కావాలనుకునే వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, అప్పుల బాధ ఉన్నవాళ్ళు, అనారోగ్యంతో బాధపడే వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అవ్వాలని, ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ పూజ చేసుకోవచ్చు. మీలో కూడా ఎవరైనా ఈ వ్రతం చేయాలనుకుంటున్న వాళ్ళు ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా చేసుకోండి. పూజ అంతా అయిపోయినాక స్వామివారి శతనామావళి, పద్మావతి అమ్మవారి శతనామావళి చదువుతూ అక్షింతలు వేసుకుంటూ చదువుకోవాలి. నేనైతే ప్రసాదంలోకి వడపప్పు, పానకము, నువ్వుల లడ్డు, చలివిడి అయితే ఉంచాను. కమలాపండు, అరటిపండు, నల్ల ద్రాక్షలు కూడా పండ్లు ఉంచాను. మనం ఆచరించవలసినవైతే ఉదయానికి లేచి తలంటు స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రపరచుకుని ఉపవాసం ఉండి ఈ పూజ చేసుకోవాలి. మధ్యాహ్నం కూడా భోజనం చేయకూడదు. సాయంత్రం కూడా దీపాలన్నీ ఇప్పుడు పెట్టిన పిండి దీపాలన్నీ తీసేసి తర్వాత మళ్ళీ 2 కుందులలో దీపాలు పెట్టుకొని సాయంత్రం పూజ అయితే చేసుకోవాలి. పువ్వులు ఇంకా ప్రసాదము ఇంట్లో అయితే ఒక ప్రసాదం చేసుకున్నాను. ఇంకా పండ్లు పువ్వులతోనైతే నేను సాయంత్రం పూజ కూడా చేసుకున్నాను. సాయంత్రం దేవుడికి ప్రసాదంగా చేసిందే మనము సాయంత్రం కూడా ఆహారంగా తీసుకోవాలి. ఉదయం పూజలో నల్లని వస్త్రాలు, సాయంత్రం పూజలో పసుపు వర్ణం రంగు వస్త్రాలు ధరించాలి. నుదుటిన నామం తప్పకుండా ధరించాలి. ఈ వ్రతము స్టార్ట్ చేయాలంటే ముఖ్యంగా శనివారం అయి ఉండాలి. శనివారం ఏకాదశి అయినచో మంచిదే, శనివారం త్రయోదశి అయినా కూడా మంచిదే, శనివారం పూర్ణిమ అయినచో మంచిదే, శనివారం మాస శివరాత్రి అయినా కూడా మంచిదే, పుష్యమి నక్షత్రం అయినా కూడా మంచిదే, అనురాధ నక్షత్రం అయినా మంచిదే, ఉత్తరాభాద్ర నక్షత్రం అయినా మంచిదే, అమావాస్య తిథి అయినచో కూడా మంచిదే, శనివారం శ్రావణ నక్షత్రం అయినా కూడా మంచిదే. ఇలాంటి తిథి నక్షత్రాలు ఉన్న ఎప్పుడైనా కూడా శనివారం పడినప్పుడు మనం ఈ వ్రతం అనేది మొదలు పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ వ్రతము ఏలినాటి శని ఉన్నవారు, అర్ధాష్టమ శని జరుగుతున్న వాళ్ళు, అష్టమ శని జరుగుతున్న వాళ్ళు, శని మహర్దశ జరుగుతున్న వారు, శని అంతర్దశ జరుగుతున్న వారు, శని విదశ జరుగుతున్న వారు కూడా చేసుకోవచ్చు. ఈ వ్రతము మేష, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన లగ్న జాతకులు చేస్తే చాలా మంచిది.
జాతకరీత్యా లగ్నాత్తు అష్టమ శని ఉన్నవారు చేసినా కూడా చాలా మంచిది. పుష్యమి, అనురాధ, ఉత్తర భాద్ర నక్షత్ర జాతకురాలు కూడా ఆచరిస్తే కూడా మంచిది. ఎక్కువగా కాలికి దెబ్బలు తగులుతున్న వాళ్ళు వ్రతము ఆచరిస్తే ఇంకా మంచిదండి. అలా అందరూ ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. పూజ అంతా అయిపోయిన తర్వాత మనము 7 శనివారాల వ్రత కథ చదివినా లేదా విన్నా కూడా చాలా మంచిది. సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత ఒక అతిథిని పిలిచి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చి పంపించవచ్చు. లేదు మేము మొత్తం అన్ని వారాలు అయిపోయిన తర్వాత 7 మంది అతిథులను ఒకేసారి పిలిచి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చి కూడా పంపించవచ్చండి. ఎలాగైనా చేసుకోవచ్చు. రోజుకొకరు, వారానికి ఒకరు చొప్పున కూడా ఇచ్చి చేయొచ్చు. లేదంటే మొత్తం 7 వారాలు అయిపోయిన తర్వాత వడ్డీ వారం రోజు కూడా చేసుకోవచ్చు. మన ఇష్టం అన్నమాట. మన స్తోమతను బట్టి మనం చేసుకోవచ్చు. అతిథులకి బట్టలు పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. లేదంటే ఒక జాకెట్ ముక్క తాంబూలం ఇచ్చి పంపించవచ్చు. ఎలా చేసినా కూడా పర్వాలేదు. అంతా మనకున్న స్తోమతను బట్టి మనం చేసుకోవచ్చు. అలాగే చేసుకోవాలి ఇలాగే చేసుకోవాలని ఏముండదు. మనం మన మన వీలుని బట్టి, మన ఓపికను బట్టి, మన స్తోమతను బట్టి చేసుకోవచ్చు. చాలామంది వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు అలా చేస్తున్నారు, మనం అలా చేయకపోతే మనకి ఏమైనా దోషం తగులుతుందేమో, మనకి ఏమైనా అవుతుందేమో అని అనుకుంటూ భయపడుతూ ఉంటారు. అలాంటివి ఏమీ ఉండదు. మనము పూర్తి మన మనసుని లగ్నం చేసి మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేశామన్నదే దేవుడు గమనిస్తాడు. కానీ ఎంత ఘనంగా చేశాము, ఎంత ఖర్చు పెట్టి చేశామన్నది దేవుడు చూడడండి. అలాంటి ఆలోచనలు ఎప్పుడు పెట్టుకోవద్దు. పూజ గది పెద్దగా ఉన్నవాళ్ళు పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇలా పక్కన కూడా ఈశాన్యంలో చూసి పెట్టుకొని చేసుకోవచ్చు. వస్త్రాలు నలుపు వర్ణం వస్త్రాలు, పసుపు వర్ణం వస్త్రాలు ధరించాలి అన్నారని వారం వారము వేరే వేరేవి ధరించాలి, ఒక వారం ధరించినవి మళ్ళీ వారం ధరించకూడదు అట్లాంటివి ఏమీ లేవండి. ఈ వారం ధరించిన వస్త్రాలు మనము శుభ్రంగా ఉతికి ఆరేసుకొని శుభ్రపరచుకున్న తర్వాత నెక్స్ట్ వారం కూడా అవే వేసుకోవచ్చు. లేదు మీకు అదే వర్ణం వస్త్రాలు 2-3 జతలు ఉన్నాయి అని అనుకుంటే అవి కూడా వేసుకోవచ్చు. అంటే కొత్తవే ఉండవలసిన అవసరం లేదు. మనకు ఉన్న దాంట్లోనే ఆ వర్ణం ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. శుభ్రపరచుకొని పూజకు వాడిన వస్త్రాలు కూడా నెక్స్ట్ వారానికి ఇవే ఉతికి మంచిగా శుభ్రంగా ఉతికి పెట్టుకొని ఇవే వాడచ్చు. మళ్ళీ మళ్ళీ వారం కూడా ఇలా అన్ని వారాలు కూడా ఇవే వస్త్రాలు శుభ్రంగా ఉతికి ఈ వస్త్రాలని ఉపయోగించుకోవచ్చు. దీపాలలో నువ్వుల నూనె వేసుకోవచ్చా లేదంటే నెయ్యితో దీపాలు వెలిగించుకోవాలా అనే సందేహం రావచ్చు. మన ఇష్టం అండి. మనము పిండి దీపాలతో చేసిన దీపాలలో మాత్రం నువ్వుల నూనెనే వేయాలి. మనం కుందులలో 2 దీపాలు పెట్టుకున్నాం కదా, అందులో మనం ఆవు నెయ్యిని వేసుకోవచ్చు. ఆవు నెయ్యి లేదు అంటే అందులో కూడా మనం నువ్వుల నూనెనే వేసుకోవచ్చు. ఖచ్చితంగా మనం నెయ్యితోనే చేయాలని ఏం లేదు. నువ్వుల నూనెతో చేసిన దీపాలంటే దేవుడికి చాలా ప్రీతికరము. నువ్వుల నూనెతో చేసుకోవచ్చు. చేసుకోవాలనుకున్న వాళ్ళు నెయ్యితో కూడా చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టము. దేవుడికి సమర్పించిన ఉపవస్త్రాలు అంటే దూదితో చేసినవి సమర్పించుకున్నాను నేనైతే. లేదు అంటే స్తోమత ఉన్న వాళ్ళు వస్త్రాలు కూడా తీసుకొచ్చి సమర్పించుకోవచ్చు. శ్రీవారికి పట్టు పంచ కండువ, అమ్మవారికి చీర జాకెట్టు సమర్పించుకోవచ్చు. అది మన స్తోమతను బట్టి మనం పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. మనం ఒక కోరికను కోరుకొని ఆ కోరికను ముడుపు రూపంలో ఇలా కట్టుకోవాలి. పూజా షాప్లో తెల్లటి బట్టను తీసుకొచ్చుకోవాలి. ఆ బట్టను ముందు రోజే మనము పసుపు నీళ్ళల్లో అద్ది ఇలా ఆరేయాలి. ఆరేసిన తర్వాత ఇలా పూజ రోజు మనము ఆ బట్టలోన అన్నీ ఏడేడు చొప్పున వేసుకోవాలి. మనం డబ్బు ఎంత వేసుకోవాలనుకుంటున్నామో అంత డబ్బులు ఉంచి 7 లవంగాలు, 7 ఎండు ఖర్జూర, 7 ఎలాచీలు, పచ్చకర్పూరం, ఇంకా పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసి ముడుపు కట్టుకొని పూజలో పెట్టుకోవాలి. ఇంకా ప్రతి వారము ఆ ముడుపుని దేవుడి దగ్గర పెట్టుకొని పూజలో ఉంచాలి. ఇంకా లాస్ట్ వారము మనం ముడుపు తీసుకొని తిరుపతికి వెళ్ళి అక్కడ ముడుపు చెల్లించుకుంటే మన కోరిక అనేది మనము భగవంతుడి ముందు పెట్టినట్టు. ఇంకా ఆ దేవుడే మన చూసుకుంటాడనమాట. మన కోరిక అనేది ఆ దేవుడు భారం అంతా, ఆ భారం అంతా దేవుడి మీద పెట్టేసి మనం ప్రశాంతంగా ఉంటే ఆ దేవుడే మన కోరికను తీరుస్తాడు. ఇదండి ఈరోజు నా పూజ అంతా కూడా. మీకు ఇందులో ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే, ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. నేను మీకు ఖచ్చితంగా మీ సందేహాలు తీరుస్తాను. సాయంత్రం పూజకైతే ఈ పిండి దీపాలు ఇవన్నీ ఇప్పుడు పెట్టిన పువ్వులు అన్నీ తీసేస్తాం కదా, అవన్నీ ఒక కవర్లో పెట్టుకొని మనము నీటిలో అయినా కలపచ్చు, లేదంటే మనకు ఆవులు ఇట్లా పశువులు ఏమైనా ఉంటే మనకు దగ్గరలో వెళ్ళి వేయచ్చు. పశువులు తింటాయి మంచిగా పిండి దీపాలు. నేనైతే ఈ పిండి దీపాలన్నీ తీసుకొని మా దగ్గరలో ఉన్న పశువుశాలకు వెళ్ళి, గోశాలకు వెళ్ళి ఆవులకైతే పెట్టానండి. అవి చాలా మంచిగా అయితే తిన్నాయి. మీకు కూడా దగ్గరలో పశువులు ఉంటే ఇలా పెట్టండి. ఆవులు, గేదెలు ఏవైనా కానీ పశువులు ఉంటే ఇలాగ పెట్టేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.